నేను అన్నది ఏంటంటే పబ్లిక్లోకి ఇష్యూ తీసుకొచ్చి దాన్ని వైరల్ చేసేసి వాళ్ళు లబ్ధి పొందాలి.
సార్
అంతకంటే
ఇప్పుడు మనం ఆ వేలోనే చూసుకోవచ్చు సార్. గతంలో వైసీపీ చేసింది అన్యాయమే అనుకోవచ్చు, కానీ ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చి ఇప్పుడు అధికారంలోకి వచ్చి రెడ్ బుక్, అదే సార్, రెడ్ బుక్ అని ఒక పేరు చెప్పి చేసిన వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా బయటికి లాగడం వల్ల రానున్న రోజుల్లో కూటమికి వ్యతిరేకంగా తిరిగే అవకాశం ఉందా ఏపీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు?
ఇంకా 9 నెలలు అయ్యింది కాదు. ఇప్పుడు ఏదైనా సరే చంద్రబాబు నాయుడు గారు చట్టరీత్యా చట్టపరంగా వెళ్తున్నారు తప్ప అన్యాయంగా వెళ్ళట్లేదు.
ఉమ్,
అసలు చంద్రబాబు నాయుడు గారు అరెస్టు చట్టపరమైంది కాదు.
ఉమ్,
ముందు గవర్నర్ గారి అనుమతి లేకుండా వచ్చి వారు అప్పుడు ఉండేటటువంటి ఆ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దీంతో ఎలాగైనా సరే చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసి దేంట్లోనే ఇరికించి ప్రజల్లో మెప్పు పొందాలి.
ఉమ్.
ఆయన మెప్పు పొందలేదు సరికదా, ఇంకా ఎక్కువ ఆయనకి మైనస్ పాయింట్ అయిపోయింది అక్కడ. ఎందుకంటే ఎంత ఘోరాది ఘోరంగా జరిగిందంటే, భువనేశ్వరి గారు రాజమండ్రిలో ఉంటే ఆమెను చూడడానికని ఎంతోమంది వేల మంది జనం వెళ్తే వాళ్ళందరినీ రానియకుండా చేశారు. అరెస్టు చేస్తామని భయపెట్టారు. జైల్లో కనీసం వేడి నీళ్ళు కూడా ఇవ్వకుండా, ఏ ఫెసిలిటీ లేకుండా 53 రోజులు 4 రోజుల్లో ఆయన జైల్లో పెట్టి చాలా ఇబ్బందులకు గురి చేశారు.
సార్.
ఆయన పెద్ద వయసు, ఒక సీఎం, 14 సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించి ఎన్నో పథకాలు తీసుకొచ్చి ఎంతోమందికి ఎన్నో మేలు చేశారు. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి నేను ఉన్నాను, వారి దగ్గర కూడా చేశాను.
ఉమ్.
తెలుగుదేశం పార్టీ పెట్టిన మొదటి రోజు నుంచి ఉన్నాను నేను, ఫస్ట్ నుంచి కూడా.
సార్.
ఆ తర్వాత నాదెళ్ల భాస్కర్రావు గారు ఎన్టీ రామారావు గారికి హ్యాండ్ ఇవ్వడము, ఎమ్మెల్యేలందరినీ ముషీరాబాద్ స్టూడియోలో పెట్టడము, అప్పుడు మళ్ళీ తర్వాత బెంగళూరు తరలించడము.
ఓకే
ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఎమ్మెల్యేలందరికీ సర్ది చెప్పి చాలా వ్యతిరేకత వచ్చి, ఏంటి ఇన్ని రోజులు మమ్మల్ని ఇక్కడ పెట్టి ఇలా చేస్తున్నారు, మేము ఏంటంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కనుక ఆ రోజు కనుక పట్టించుకోకుండా ఉంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉండేది కాదు.
సార్.
దానికి కారణం ఏంటంటే వాళ్ళందరికీ సర్ది చెప్పి వాళ్ళందరూని మనకి గవర్నమెంట్ వస్తుంది, మళ్ళీ మీకు అందరికీ అధికారాలు వస్తాయి అని చెప్పి ఆ రోజు నిలబడ్డారు ఆయన. అందుమూలాన ఈరోజు తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఉండగలిగింది అనమాట. జస్ట్ దానికి కారణం ఏంటంటే అప్పట్లో ఎన్టీ రామారావు గారు ఆయన పైన ఉన్నారు కదా మహానుభావుడు, ఆయన నెలకొల్పినట్టు ఈ తెలుగుదేశం పార్టీ తెలుగు అంటే ఏమిటి, తెలుగు ప్రజలంటే ఏమిటి, తెలుగు యొక్క ప్రాముఖ్యతని చాటుకుందామని చెప్పి పెట్టి 9 నెలల్లోనే ఆయన ఈ పార్టీని విస్తరింపజేశారు. ఆ తర్వాత మనకందరికీ తెలిసిందే, ఆవిడ జీవితంలో లక్ష్మీ పార్వతి ఎంటర్ అవ్వడం, ఎంటర్ అయిన తర్వాత రాజకీయంగా ఆవిడ కుటుంబ సభ్యులు ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యులందరినీ వేరు చేయడం, ఆవిడే ఒక విధమైనటువంటి సీఎంగా ప్రవర్తించడం, ఇవన్నీ చేయడం మూలాన్ని వ్యతిరేకత ఏర్పడి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎంగా ఉండడం అనేది జరిగినటువంటి సంగతి. ఆ తర్వాత కూడా అఖండ మెజార్టీతో లెగ్గారు. ఆ తర్వాత మళ్ళీ ఇది వచ్చింది. ఆ తర్వాత మొన్న కూడా అఖండమైనటువంటి మెజార్టీతోటి లెగ్గారు. కాబట్టి ఏంటంటే పథకాలన్నవి నెమ్మదిగా అన్నీ కూడా అభివృద్ధి చేస్తారు, అన్నీ అమలు అవుతాయి. దీంట్లో వ్యతిరేకత అంటూ ఏమీ లేదు. ఇప్పుడు ఈ వైసీపీ వాళ్ళు భూతద్దంలోంచి చూస్తున్నారు, ఎలాగా ఏంటి, వీళ్ళని ఎలా ఏర్కాటం పెట్టాలి, కేసుల్లోంచి ఎలా తప్పించుకోవాలి అని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ వాళ్ళ ఆటలు ఏమీ సాగవు. ఇప్పటికే పోసాని కృష్ణమురళి జైలుకి వెళ్ళిపోయాడు, వంశీ జైలుకి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ టార్గెట్లో ఇంకా కొడాలి నాని ఉన్నాడు, రోజా ఉంది, వర్మ ఉన్నారు, వీళ్ళు ఉన్నారు.
అంటే ఏ వర్మ అండి? ఏ వర్మ? రామ్ గోపాల్ వర్మ గారా?
రామ్ గోపాల్ వర్మ అవకాశం ఉంటే ఆయనకు కూడా మన పోలీసులు ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం, విచారించడం ఇది జరిగింది కదా.
ఆయన కూడా వెళ్ళే అవకాశం ఉందా?
కానీ రామ్ గోపాల్ వర్మ గారు తిట్టలేదు.
అవునండి.
ఆయన సినిమా ప్రభావం వల్ల ఏదో చేశారు తప్ప ఇది వెనక నుంచి ఏంటంటే చేయించిన పని. కారణం ఏంటంటే వీళ్ళు ఎవరూ కూడా ఫ్రీగా చెయ్యరండి. వీళ్ళు వెనక నుంచి ఏంటంటే ఒక డైరెక్షన్గా చేసి ఒక ప్రొడ్యూసర్ ఉండి, ఆ ప్రొడ్యూసర్ ఎవరో తెలుసు, డైరెక్టర్ ఎవరో తెలుసు.
ఉమ్,
దీనికి ఏంటంటే అప్రతిష్ట పాలు చెయ్యాలి. ఒక మంచి మనిషిని ఏమండి, మంచి చేయడం చాలా కష్టం, చెడ్డ చేయడం చాలా తేలిక. అపరిమితమైన ఏంటంటే చెప్పంటారు, మంచి పనులు చేయాలంటే అతను చాలా కష్టపడవలసి వస్తుంది. కష్టపడడం ఏంటంటే ఎన్నో రకాలైన కష్టపడితే కానీ ఒక మంచివాడిగా గుర్తింపు పొందలేడు. చెడ్డ పని చేయడానికి ఒకరోజు చాలు. ఏదో అతని మీద అపనింద నెట్టేసి ఇది చేయడానికి, వైరల్ చేయడానికి ఒకరోజు చాలు. అలాగే ఏంటంటే ఈ యొక్క తెలుగుదేశం పార్టీని, ఈ కూటమి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసేసి వీళ్ళు లాభం పొందాలనుకున్నారు. ఎటువంటి లాభం పొందామనుకున్నారు? మళ్ళీ ప్రభుత్వం మన చేతిలోకి వస్తుంది, మనం మళ్ళీ పరిపాలించాలనుకున్నారు.
ఉమ్.
దీనికి కొంతమంది అధికారులు తోడ్పడ్డారు. ముఖ్యంగా కొంతమంది ఇప్పుడు ఒకట్లేండి, ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్లో అధికారులు పనిచేయడం అన్నది సహజం. ఇప్పుడు వల్లభనేని వంశీ ఉన్నాడు.
అవును సార్.
ఆ వల్లభనేని వంశీ ఆ గన్నవరంలో ఎంఆర్ఓ నరసింహరావు వాళ్ళు వీళ్ళు మొత్తం భూ కబ్జాలు చేసేసి దీనికి అంతటికీ వెనకాల బ్యాక్గ్రౌండ్ వీళ్ళంతా చేస్తారనమాట.
ఆ,
అలాగా చేయడం గురించి ఏంటంటే వాళ్ళు లాభం పొందుతారు, ముందు వీళ్ళ పేరు పెట్టుకుని వాళ్ళంతా కూడా ఎక్కువగా లాభం పొందుతారు, ఎవరైతే ఆఫీసర్స్ వీళ్ళంతా అవుతారు. కానీ వాళ్ళ పాపం పండి వాళ్ళంతా ఇప్పుడు బయటకు వచ్చేసి అందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు దొరికిపోతున్నారు. ఎంక్వైరీ చేస్తే అందరి యొక్క ఇది అవుతుంది. సిబిఐ ఎంక్వైరీ అందరి మీద పెట్టాలి. ఫస్ట్ వాళ్ళ పొజిషన్ ఏంటి, వాళ్ళ ఆస్తులు ఏమిటి, ఇప్పుడుండే ఆస్తులు ఏమిటి, దీంట్లోంచి ఎంత ప్రజల సొమ్ము తీసుకున్నారు, ఎంత సంపాదించారు, వాళ్ళు ఎలక్షన్లో ఇచ్చినటువంటి కోడ్ ఏమిటి, ఎలక్షన్ ముందు వాళ్ళు ఇస్తారు కదా, నా ఆస్తి వివరాలన్నీ ఇస్తారు కదా, అవన్నీ నిజంగా గట్టిగా సిబిఐ వాళ్ళు కనుక పట్టుకుంటే వీళ్ళు కొంతమంది దొరికిపోతారు చాలా మటుకు అన్నమాట.
అవునండి. ఉమ్, ఉమ్.
మనకు తెలుసు రోజా గారు ఫస్ట్ ఆవిడ పాపం లైఫ్ ఏంటి, ఏదో సినిమాలో హీరోయిన్గా వచ్చారు, ఏదో సొంతంగా ఒక సినిమా తీశారు, అది ఫ్లాప్ అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ సినిమాలు జబర్దస్తులు అవి ఇవి చేశారు. తర్వాత మరి ఇప్పుడు ఇంత వందల కోట్ల రూపాయలు కార్లు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఇదంతా ఎంక్వైరీ చేస్తే బయటపడుతుంది. జనరల్గా చంద్రబాబు నాయుడు గారు ఎందుకులే అని చెప్పి కక్షపూరితమైన చర్యలు ఎందుకు అనేటటువంటి ఉద్దేశంతో వారు చెయ్యట్లేదు. వారు నిజంగా చేయదలుచుకుంటే పవన్కి హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చినా, లోకేష్కి ఇచ్చినా చాలా ఎక్కువ. ఎందుకంటే లోకేష్ గారు ఎక్కడో పాదయాత్రలో ఉండి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే ఆయన పంపించలేదు,
అవునండి.
రోడ్డు మీద కూర్చోబెట్టారు, పంపించమండి. ఇంత దారుణమైనటువంటి ఇది నేను ఎక్కడా చూడలేదు నిజంగా. కాబట్టి ఏంటంటే ఇంకొకళ్ళు మళ్ళీ ఇలా చేయకుండా వీళ్ళకి ఒక లెసన్ అన్నమాట ఇది. ఇప్పుడు అరెస్ట్ చేయడం ఒక లెసన్.
ఏంటండి అరెస్ట్ చేయడమా?
ఇప్పుడు పోసాని కృష్ణమురళి కానీ, ఈ వల్లభనేని వంశీ కానీ వీళ్ళందరినీ ఇలా చేయడం వల్ల అని ఆఫీసర్స్లోనూ వీళ్ళల్లోనూ ఒక విధమైనటువంటి భయం పుట్టుకొస్తుంది. ఎందుకు భయం పుట్టుకొస్తుందంటే ఇప్పుడు కనుక మనం తప్పుడు పనులు చేసామా రేపు పొద్దున మనం అనుభవించవలసి వస్తుంది డెఫినెట్గాను, ఇది ఎక్కడికి పోదు అనే ఉద్దేశంతో వీళ్ళు ఇప్పటి నుంచి చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. న్యాయపరంగా ధర్మపరంగా వెళ్ళాలి. ఇప్పుడు ఒక విషయం చెప్తున్నానండి, పోసాని కృష్ణమురళికి కానీ, వల్లభనేని వంశీకి కానీ, రోజా గారికి కానీ, లేకపోతే మన వీళ్ళకి కానీ వీళ్ళు చేసినటువంటి అన్యాయమైన పనులు చేయవలసినంత అవసరమే ఉంది.
సార్.
మనిషి జీవితంలో ఎంత డబ్బు సంపాదించుకుని ఏం చేసుకుంటారు? ఇప్పుడు ప్రస్తుతానికి జైల్లో ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీస్ ఎంతో కష్టపడి ఎంతో ఇదవుతుంది.
అవును సార్. అవునండి.
కారణం ఏంటంటే నోరు అదుపులో పెట్టుకుంటే ఎటువంటి ప్రభావం ఉండదు. ఇప్పుడు ఎవడో రోడ్డు మీద పోయిన వాడు మాట్లాడాడంటే అది వేరే సంగతి. ఎవరైనా వీళ్ళు కూడా సెలెక్ట్ చేసుకునేది కొంచెం సెలబ్రిటీలనే. ఇప్పుడు కొంతమంది హీరోలు ఉన్నారు, కొంతమంది డైరెక్టర్స్ ఉన్నారు, కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు.
అవును.
వీళ్ళందరూ రారు. ఎందుకు రారంటే వాళ్ళకి బాగా అనుభవం.
అవునండి.
ఇప్పుడు చాలామంది అడిగారు, చాలామంది నన్ను అడిగారు, ఏమండి జూనియర్ ఎన్టీఆర్ గారు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు, ఆయన కూడా టీడీపీలో హరికృష్ణ గారు అబ్బాయే కదా, వారు కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర
రాజకీయం మీద.